నిస్వార్థ సేవకుడు, నిజమైన నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి ఆశీస్సులతో టీఆర్పీ ఇరవై ఎనిమిదవ వార్డు మున్సిపల్ అభ్యర్థిగా కత్తెర గుర్తుతోని మన ముందుకొస్తున్నటువంటి సీనియర్ నాయకులు ఇనుగాల ప్రణయ్ రాజన్న గారి కత్తెర గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓట్లను వేసి అత్యధిక భారీ మెజార్టీతోని గెలిపించవలసిందిగా కోరుకుంటూ జై టీఆర్పీ, జై జై టీఆర్పీ. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. భూపాలపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి రవి పటేల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇనుగాల ప్రణయ్ రాజన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. భూపాలపల్లి గడ్డంట ఇరవై ఎనిమిదో వార్డంట, భూపాలపల్లి గడ్డంట ఇరవై ఎనిమిదో వార్డంట, ఇనుగాల ప్రణయ్ రాజన్న కౌన్సిలర్ గా నిలిచేనంట, ఇనుగాల ప్రణయ్ రాజన్న కౌన్సిలర్ గా నిలిచేనంట. చల్ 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 చలో చలో చల్ కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము, కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. ప్రణయన్నకు మనమంతా మద్దతునిద్దాం తమ్ముడా, ప్రణయ్ అన్నకు మనమంతా మద్దతునిద్దాము తమ్ముడా. అభివృద్ధే మా లక్ష్యం అంటూ కదిలేను రామన ప్రణయన్న, కదిలేను రామన ప్రణయన్న. ప్రజాసేవే ధ్యేయం అంటూ అడిగే సింధుర ప్రణయన్న, అడుగే సింధుర ప్రణయన్న. మనమందరము కత్తెర గుర్తుకు ఓటెయ్యా పోదాము, తెలంగాణ రాజ్యాధికార పార్టీనే గెలిపిద్దాము. ఇనుగాల ప్రణయ్ రాజన్న గారి కత్తెర గుర్తుకే మన ఓటు. చల్ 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 చలో చలో చల్ కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము, అరే కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. ఇనుగాల ప్రణయన్నకే మద్దతు మనము ఇద్దాము, ఇనుగాల ప్రణయన్నకే మద్దతు మనము ఇద్దాము. ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నండగా ఉన్నాడు, ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నండగా ఉన్నాడు. ఇరవై ఎనిమిదో వార్డులోన అభివృద్ధికి బాటలు వేద్దాం, ఇరవై ఎనిమిదో వార్డులోన అభివృద్ధికి బాటలు వేద్దాం.
ఏ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నేత ప్రణయన్న, ఉండే నేత ప్రణయన్న. ఆపద ఉందంటే వెంటొస్తాడు, మనలో ఒకడై కలిసుంటాడురా, మనలో ఒకడై కలిసుంటాడురా. చీమకైనా హాని చేయని గొప్ప మనసు గల్లావాడు, అందుకే మనమందరము కత్తెర గుర్తుకు ఓటేద్దాం. ఇనుగాల ప్రణయ్ రాజన్న గారి కత్తెర గుర్తుకే మన ఓటు. చల్ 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 చలో చలో చల్ కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. ఇనుగాల ప్రణయన్నకే మద్దతు మనము ఇద్దాము. ఇనుగాల ప్రణయన్నకే మద్దతు మనము ఇద్దాము. అరే కత్తెర గుర్తుకు ఓటేసి ప్రణయన్నానే గెలిపిద్దాం. అరే కత్తెర గుర్తుకు ఓటేసి ప్రణయన్నానే గెలిపిద్దాం. ఇరవై ఎనిమిది వార్డులో అభివృద్ధికి బాటలు వేద్దాం. ఇరవై ఎనిమిది వార్డులో అభివృద్ధికి బాటలు వేద్దాం. భూపాలపల్లి గడ్డంట ఇరవై ఎనిమిదో వార్డంట. భూపాలపల్లి గడ్డంట ఇరవై ఎనిమిదో వార్డంట. ఇనుగాల ప్రణయ్ రాజన్న కౌన్సిలర్ గా నిలిచేనంట. ఇనుగాల ప్రణయ్ రాజన్న కౌన్సిలర్ గా నిలిచేనంట. చల్ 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 చలో చలో చల్ కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. కత్తెర గుర్తుకు ఓటేసి కౌన్సిలర్ గా గెలిపిద్దాము. ప్రణయన్నకు మనమంతా మద్దతునిద్దాం తమ్ముడా. ప్రణయ్ అన్నకు మనమంతా మద్దతునిద్దాం తమ్ముడా.